Hello friends, mana yaswanth ఛానల్కి welcome. ఈరోజు మీకు ఒక కొత్త రకమైన వంట పరిచయం చేస్తున్నాను. వంకాయ బఠానీ గ్రేవీ కర్రీ అన్నమాట. చాలా బాగుంటుంది. ఆ గ్రేవీకి ఏటేటి కావాలో అన్ని ఐటమ్స్ మీకు స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. బఠానీ ఒక పావు కేజీ తీసుకుందాం. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకుందాం. అలాగే టమాటా, ఉల్లిపాయలు పేస్ట్ చేసుకుందాం. కొత్తిమీర, కొబ్బరికాయ, నువ్వులు, పల్లీలు, యాలకులు, ఎల్లుల్లిపాయలు, అల్లం తీసుకోవాలి. ఇప్పుడు ప్రొసీజర్ చెప్తాను చూడండి. వంకాయలు కూడా ఈ పేస్ట్కి మనకి ఏదైతే ఐటమ్స్ కావాలో ముందు స్క్రీన్ మీద చూపించాను మీకు. ఒకసారి చెప్తున్నాను. మనకు టమాటా, ఉల్లిపాయ, కొబ్బరికాయ, తెల్ల నువ్వులు, తర్వాత పల్లీలు, తర్వాత ఎల్లుల్లిపాయలు, అల్లము, యాలకులు ఇవి తీసుకొని ఈ పేస్ట్ తయారు చేసుకోవాలి. ఈ పేస్టే మనకి కర్రీకి చాలా ఇంపార్టెంట్. హలో ఫ్రెండ్స్, మనం స్టవ్ మీద ఆయిల్ తీసుకుందాం. పెన్నం తీసుకొని ఆయిల్ ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ యాడ్ చేయండి. అందులో మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేద్దాం. చాలా బాగుంటుంది రెసిపీ, మీరు ట్రై చేయండి. వీడియో చూసి వీడియో చూసే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు చిటికెడు పసుపు యాడ్ చేద్దాం. వీడియోస్ ప్రీవియస్ వీడియోస్ కూడా మీరు చాలా వీడియోస్ చూసి ఉంటారు, కానీ ఎవరు కామెంట్స్ చేయట్లేదు. కామెంట్ చేస్తే నా ఛానల్ కామెంట్ చేయడం వల్ల టెక్నికల్గా ఏంటంటే ఛానల్కి రీచ్ అయ్యే అవకాశం కూడా బాగుంటుంది. ఇంకా నాకు స్టార్టింగ్ కదా, చిన్న ఛానల్ కదా, కామెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. మీ యొక్క కామెంటు నా ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. షేరు, లైక్ కూడా చూస్తున్నారు, చాలామంది చూస్తున్నారు, కానీ లైక్ షేర్స్ కూడా చేస్తున్నారు, చాలామంది లైక్ కూడా చేస్తున్నారు, కామెంట్ మాత్రం చేయట్లేదు. దీన్ని లైట్గా వేపుకొని ఇప్పుడు మనం చేసుకున్న పేస్ట్ని ఇందులో యాడ్ చేయాలి. ఇదిగోండి, మనం చేసుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ని యాడ్ చేయాలి. ఆ పేస్ట్ ఎలా తయారు చేసుకున్నాం చూపించాను కదా. ఇదే ఈ గ్రేవీయే మనకి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ పేస్ట్ని మిశ్రమాన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాం కదా, వాటిలోని బాగా కలుపుకోవాలి. ఈ గ్రేవీలోనే ఉంది టేస్ట్ అంతా. ఈ బఠానీ వంకాయ కూరకి, గ్రేవీ కర్రీకి బాగా కలుపుకోవాలి. మీరు ప్రీవియస్ వీడియో చూడకపోతే లంబసింగి వీడియో చూడండి. చెరువులు వనం వ్యూ పాయింట్ మాట లంబసింగిలో అద్భుతం, అసలు అది చాలా బాగుంటుంది. తర్వాత ఇప్పుడు మనం ఇందులో కప్పేసి ఉంచుకుందాం చూడండి. బాగా ఉడుకుతుంది ఇదంతా, పచ్చిదనం అంతా పోయినంత వరకు. మిశ్రమ కప్పు తెద్దాం. ఇప్పుడు వంకాయలు యాడ్ చేద్దాం చూడండి. వంకాయలు వేస్తున్నాను చూసారా. వంకాయలు నీట్ కోసుకొని నీటిలో వేసి ఉంచుకోండి, లేకపోతే నల్లగా అయిపోతాయి అన్నమాట. ఓకేనా.
చాలా బాగుంటుంది వంకాయ కర్రీ, వంకాయ బఠానీ గ్రేవీ కర్రీ అన్నమాట. చాలా బాగుంటుంది. పేస్ట్ ఏ విధంగా తయారు చేసానో ముందు చూపించాను మీకు. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, మొత్తం మనం చేసుకున్న గ్రేవీ సిమ్లలో పెట్టుకొని వంకాయలు వేసుకున్నప్పుడు సిమ్లలో పెట్టుకోండి. తర్వాత వంకాయలు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. ఇప్పుడు బఠానీలు కూడా యాడ్ చేద్దాం. మనం బఠానీలు యాడ్ చేస్తాం చూసారు, ఒలుచుకున్న ముందే బఠానీలు, ఆ బఠానీలు కూడా యాడ్ చేద్దాం. కింద మీదకి గరిటతో బాగా కలపాలి. ఆ బఠానీ, వంకాయ, ఆ పేస్ట్, టమాటా, జీడిపప్పు, ఉల్లిపాయ మనం వేసుకున్నాం, కొబ్బరికూరు, తర్వాత పల్లీలు, తర్వాత అల్లం, వెల్లుల్లిపాయలు, యాలకి, తర్వాత మనకి లవంగ లవంగం అవన్నీ వేసి పేస్ట్ చేసుకున్నాం. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేద్దాం ఒక రెండు స్పూన్ల దగ్గర. తెలుస్తుంది మీకు ఆయిల్ ఇప్పుడు పడుతుంది అంటే కింద అంతా మనకి బాగా వేగిపోతుంది అన్నట్టు కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మనం కొద్దిగా ఉప్పు యాడ్ చేద్దాం. ఉప్పు ఎందుకు యాడ్ చేస్తున్నాం అంటే ఆ బాగా వేగంగా ఉడుకుతుంది, ఉడకడానికి సహాయపడుతుంది. ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాం. కొద్దిగా ఉప్పు యాడ్ చేద్దాం. ఇప్పుడు కప్పు వేసి ఉంచుదాం మిత్రమా. ఇప్పుడు కప్పు తెద్దాం చూడండి, ఇందులో చూడండి మసాలాలు. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం బాగా. వంకాయ బఠానీ గ్రేవీ కర్రీ అన్నమాట. ఆ గ్రేవీ ఎలా విధంగా చేశానో మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మనకి వేడి వేడి అన్నం, తర్వాత పరోటాలు, చాలా రుచికరమైన కర్రీ, హెల్దీ కర్రీ కూడా. స్పూన్నర కారం యాడ్ చేద్దాం. కారం కూడా మీకు తగ్ తగ్గిస్తేనే మంచిది, మినిమం టేస్ట్ ఉండాలి కాబట్టి. స్పూన్నర ధనియాల జీలకర్ర పొడి యాడ్ చేద్దాం. ఇప్పుడు కలుపుకుందాం బాగా. గరం మసాలా ఒక స్పూన్ గరం మసాలా యాడ్ చేస్తాం. ఇందులోకి ఇదంతా కలుపుకున్నాం. కలుపుకున్న తర్వాత మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేయాలంటే two fifty M L water add చేయండి.
ఈ వాటర్ కంటే వల్ల ఆ గ్రేవీ దగ్గరికి రావాలి, టేస్ట్కి రావాలి. అప్పుడు కప్పు వేసి ఉంచితేనే మనకి అంటే అదంతా ఉడుకుతుంది అన్నమాట, బాగా ఉడుకుతుంది. దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు నిమిషాలు ఉంచితే మధ్యలో చూస్తూ ఉండాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుందాం. హలో ఫ్రెండ్స్, కప్పు తీద్దాం. చూసారు ఎంత బాగుందో, చక్కగా అంత బబుల్స్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒకసారి కలుపుకుందాం కింద మీదకి చూడండి. కొత్తిమీర కూడా యాడ్ చేద్దాం, చాలా బాగుంటాయి కొత్తిమీర యాడ్ చేస్తే. రోటీస్ చాలా బాగుంటుందండి ఇది.
అయిపోయింది.
ఫ్రైడ్ రైస్ కూడా బాగుంటుంది తెలుసా ఈ కర్రీ. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయినట్టే, రెండు నిమిషాలు జస్ట్ రెండు నిమిషాలు రెడీ అయిపోద్ది. మీకు నేను చూపిస్తాను చూడండి.
బట్టలు ఉంటే బట్టలు.
హలో మిత్రమా, ఫైనల్ అవుట్పుట్ చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. మనం కప్పు వేసి ఉంచాం కదా ఒక ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు అయిన తర్వాత ఎంత దగ్గరికి అయింది చూసారా. టేస్ట్ కూడా చూసాను నేను, చాలా బాగుంది. ఈ వీడియో మొత్తం మీరు చూసారనుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. కొత్త వాళ్ళు చూసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి వీడియో. నెక్స్ట్ మంచి వంటతో మళ్ళీ ట్రావెల్ వీడియోతో మీ ముందుకు వస్తాను నేను. ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే నా ఛానల్ ఉంటే చూడండి మిత్రమా. మీ సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని ఆశిస్తున్నాను.